Hi hello friends, how are you? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము మురుకులు చేసుకుందాం. మొన్న దోశల కోసం పట్టించిన పిండి ఉంది కదా, ఆ పిండితో మనము అందులోండి కొంచెము ఒక పావు కిలో కంటే ఎక్కువ, ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అంత పిండి తీసుకున్నాను. ఇది బియ్యం పిండిలో ఒక కిలో బియ్యంకి టూ హండ్రెడ్ గ్రామ్స్ మినప మినప గుండ్ల పప్పు వేసాను కదా, అది. ఇందులోకి మనము ఒక ఎల్లిగడ్డ, కొంచెం జీలకర్ర, నువ్వులు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, లైట్గా పసుపు. ఓకే, ఇది కొంచెం వేడి నీళ్ళు మనం స్టవ్ మీద పెట్టుకుందాం. ఇది కలిపి మనము మురుకులు చేసుకుందాము. వచ్చిన వాళ్ళు చెయ్యండి, రాని వాళ్ళు నేర్చుకోండి. మోమా పిండి ఉంది కదా, ఇందులోకి ముందుగా మనము కాసింత సాల్ట్ తీసుకుందాం. రుచికి సరిపడినంత, తక్కువనే తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఎక్కువ తీసుకుంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. చాలామంది కొంచెం సాల్ట్ తక్కువ తింటే మంచిది కదా, హెల్త్ హెల్త్ పరంగా కూడా ఎక్కువ తినకూడదు అంటుంటారు, బీపీ షుగర్ అట్లా వస్తుంటాయి అనేసి. ఓకే, ఇప్పుడు మనము సాల్ట్ కలిపేసాము. ఇట్లా అంటే ఆపాలన్నట్టు. మనము ఇప్పుడు ఇంతకుముందు పిండిలోకి సాల్ట్ కొంచెం లైట్గా వాటర్ వేసాను. ఇప్పుడు మనం నువ్వులు కలిపేద్దాం. నువ్వులు వేసేసుకుందాం. దాని తర్వాత ఇంతకుముందు జీలకర్ర, ఎల్లిగడ్డ, కొంచెం కారం వేసి పేస్ట్ చే చేసాం. అది ఆ పేస్ట్ని కాస్త వేడి నీళ్ళతో కలిపేసేయండి. వేడి నీళ్ళతో కలిపితే కొంచెం మురుకులు చక్కగా వస్తాయి. ఓకే, కొంచెం కొంచెం పసుపు, హల్దీ. జంతికలు గుల్లలు గుల్ల రావాలంటే దీంట్లో కాసింత మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజ్గా ఉండొద్దు, మీకు తెలుసు కదా, కొంతమందికి తెలుసు, పెద్దవాళ్ళకి. అన్నీ రెడీమేడ్ తీసుకొచ్చుకుంటుండ్రు కదా, ఇట్లా కొంచెమే పిండి అట్లా ఎక్కువ వేసుకునేంత ఓపిక మనకు ఉండదు, టైం ఉండదు. మెయిన్ ఏంటంటే ఓపిక ఉండదు, టైం కూడా ఉండదు. చేతి కింద ఎవరైనా ఉంటే బాగుంటుంది. ఓకే, దీన్ని మనం ఇట్లా కలుపుకొని కొంచెం వేడి నూనె వేస్తాం. కొంచెం కాగబెట్టిన నూనె వేసేసుకుందాం. వేడి చేసిన నూనె కాస్త వేసుకుందాం. గుల్లలు గుల్లలు వస్తాయి, కాస్త మంచిగా వస్తాయి. కాస్త వేడి నూనె, బాగా వేడి కాదు, కొంచెం. ఓకే, దీన్ని ఒక ఒక టెన్ మినిట్స్ వదిలేద్దాం. కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు వదిలేద్దాం. సరిపోయింది. ఇట్లా కొంచెం ఎక్కువ ఏం స్ట్రెయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక టెన్ మినిట్స్లో ఇది కాస్త మంచిగా అయిపోతుంది. మనం ఇట్లా పావులో పెట్టి వేసుకునేట్టు అవుతే సరిపోతుంది. మనము కలిపే విధానంతోనే మురుకులు టేస్టీగా వస్తాయి మంచిగా. అంటే మనము పిండిలో మనం వేసిన జీలకర్ర, ఎల్లిగడ్డ, కొంచెం అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు. కొంతమంది ఇష్టంగా వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. మీరు ఇష్టం ఉంటే వేసేసుకోండి. కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, నువ్వులు. నువ్వులు సరిపోకపోయినా ఓకే, దీన్ని కొంచెం ముద్ద చేసుకొని ఒక టెన్ మినిట్స్ దీన్ని మనము పక్కకు వదిలేద్దాం. ఈలోపు ఆయిల్ వేడవుతుంది. వేడైన తర్వాత నేను మీకు పావులో పెట్టి మురుకులు ఎట్లా వేస్తాను చూపెడతాను. దీనికి ఒక పచ్చి క్లాత్ అయినా పర్లేదు, నార్మల్ క్లాత్ అయినా పర్లేదు, దీని మీద పెట్టేసాను. లేకపోతే క్లాత్ లేకున్నా పర్లేదు, ఒక గిన్నె లాంటిది లేకపోతే ఒక క్యాప్ లాంటిది పెట్టేసేద్దాం. పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం ఇప్పుడు దాన్ని చూసుకుందాం. ఓకేనా? పెట్టేసుకున్నాము. దాని తర్వాత ఇప్పుడు దీన్ని మనము జంతికలు వేసుకోవడానికి స్టార్ట్ చేస్తున్నా. కొంచెమే పిండి కదా, తొందరగా అయిపోతుంది.
మనం ఒకసారి ఆయిల్ హీట్ అయిందా లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే, హీట్ అయింది. కొంచెం సైడ్లకి ఆయిల్ పెట్టేసేయండి. పెట్టి ఉంటుంది కదా, దీన్ని ఇలా పెట్టేసి బ్లాక్ చేయండి. ఓకే ఓకే రెడీ. ఒకటి మనం దీని మీద వేసి చూపెడదాం. ఇదిగో చూడండి, త్రీ సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ పిండి పెట్టేసుకుందాం. ఓకే, ఎక్కువ మంట పెట్టుకోకుండా కాసింత కాసింత తక్కువ పెట్టుకుందాం, ఎందుకంటే ఎక్కువ పెడితే మాడిపోతాయి. ఓకే, మరి సిమ్లో వద్దు, మరి హైలో వద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ నురుగంతా వెళ్ళిపోయింది అనుకోండి.
చూడండి, ఆయిల్ సౌండ్ తగ్గిపోయింది. బాగా ఎరుపు రంగులో వద్దు, గోల్డెన్ బ్రౌన్ సరిపోతుంది. ఓకే, థ్రెడ్స్ కరెక్ట్ కూర్చుంటే మనకు మురుకులు చక్కగా వస్తాయి. థ్రెడ్స్ కరెక్ట్గా లాక్ అయింది అనుకోండి, ఇంత తొందరగా వచ్చేస్తాయి. మనం ఇప్పుడు డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. ఒక డైరెక్ట్ వేసి చూపెడుతున్నారు. ఓకే, సో వేడి తగులుతుంది, చూసి వేసుకో. కొంచెమే పిండి కాబట్టి త్రీ త్రీ వేసేసుకుంటే సరిపోతుంది. ఒకసారి తిప్పేసుకుందాం. వచ్చిన నొరగలు ఉన్నాయి కదా, అవి వెళ్ళిపోతే అయిపోతుంది.
అలాగే అన్ని మురుకులు వేసుకుందాము. మళ్ళీ లాస్ట్కి ఒకసారి చూపెడతాను మీకు. మన ఓపిక, చేతి కింద ఒకరు ఉన్నారు అనుకోండి, ఈజీగా ఎన్నైనా చేసుకోవచ్చు. జంతికలు మనం ఇక్కడ మురుకులు అంటాం, అక్కడ వాళ్ళు జంతికలు అంటారు. చూడండి ఒకసారి చూడండి, మంచిగా కరకరలాడుతున్నాయి, క్లోజ్ అయిపోయి. Thank you.